చూడండి నాయన, నిత్యం తపస్సు చేసుకున్నటువంటి చెట్టు. ఈ చెట్టు మహాపవిత్రమైనది. ఈ చెట్టు వద్దనే మన సరసానంద స్వాముల వారు, వారి శిష్యులైనటువంటి కసక్నంద స్వాముల వారు కూడా నిత్యం తపస్సు చేసుకుంటూ భక్తులకు దర్శనాన్ని ఇస్తూ వారి యొక్క మనస్సులో ఉన్నటువంటి కోరికలను, అలాగే వారికి కావలసిన పదార్థములను వాళ్ళు తెలుసుకొని స్వీకరించి వారికి కూడా భక్తులకు కూడా పంచిపెట్టినటువంటి ఒక మహావృక్షం.
有人。
గురువార్య గురువార్య, కళ్ళు మూసుకొని తపస్సు చేసుకుంటున్నారా?
రే గాడిద, గురు భార్య కాదురా, గురువర్య
ఓ
అనాలరా. నువ్వెక్కడ దొరికావురా సుంట? చెప్పు, చెప్పి వేడు.
స్వామి, నీ దగ్గర ఉన్న ఆ ములచెంబులో ఏమున్నది స్వామి?
మూర్ఖుడా, యక్షభిక్షలు వేయకరా. ఇందులో ఏమున్నదన్నావు కదరా?
అవును.
జీకే బారు అనే పదార్థం ఉందిరా.
ఆహా, దాన్ని వివరంగా చెప్పండి స్వామి.
నీలాంటి మూర్ఖుడికి ఏమి తెలుస్తుందిరా? అయినా చెప్పుదును.
చెప్పండి మహాప్రభు.
గురుధర్మం
చిత్తము చిత్తం మహాప్రభు.
ఇది, గురుధర్మం కాబట్టి చెప్పుతానురా.
పదార్థం.
జీకే అనే పదార్థం, బ్రాందీ అనే పదార్థం, ఈ రెండూ కలిపి రంగరించి అది కలిపిన తర్వాత అది ఒక పదార్థం రా.
ఓ, అంత మహా అద్భుతంగా ఉంటుందా స్వామి?
ఇది మా చాలా మహత్తర తీర్థం ఇది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఓ, బొంగేం కాదు, ఈ ముసలినా కొడుకు జీలు కళ్ళును బ్రాందీని మరసంబులో పోసి రాత్రిపూట తాగడానికి ఇదంతా నాటకాలు ఆడుతున్నాడు.
ఒరే కసక్కనందా, ఏమంటున్నావురా? వినబడి సావట్లేదు.
అదేని గురువు గారు, ఈ తీర్థం అంత గొప్పదా అంటున్నాను.
అంతే కదా మరి.
నాకు కూడా కొంచెం పోయండి స్వామి.
ఇది తాగేవాడికి స్వర్గం కనబడుతుంది, మనసు మేఘాల్లో తేలుతుందిరా.
ఆహా,
ఇది తాగే శక్తి నీకు లేదు, నాకే చాలురా.
ఈడి బొంద, ఈడి ఖాతాలో ఆరు బాటలు నేనే తాగి ఇంటికి గీటెక్కలేదు. వీడికి స్వర్గం కనిపిస్తుంది ఆరు బాటలు తాగి నాకే లేకపోతే.
ఏమిరా ఏమంటున్నా?
ఇదంతా మీ మహిమల శక్తే స్వామి. అయ్యా సరసానంద స్వాముల వారు.
మూర్ఖ, గురువునే పేరు పెట్టినంత ధైర్యమరా నీకు?
లేదు గురువు గురువార్య.
అదే కళ్ళు కళ్ళు మూసుకొని తపస్సు ఎందుకు చేయాలి?
దరిద్రుడా, చీటికి మాటికి కళ్ళు కళ్ళు అంటే ఏంట్రా? ఆ కళ్ళు పేరు విన్నే, ఆ కళ్ళు వాసన చూసినా నా మనసు రమిస్తుందిరా.
అందుకు పనికొచ్చారు స్వామి. నేననేది ఆ కళ్ళు కాదు స్వామి, మీరు కళ్ళు మూసుకొని ఎందుకు తపస్సు చేస్తున్నారు అని.
తపస్సు అంటే ఏకాగ్రత.
ఓ,
కళ్ళు తెరిచి చూస్తే ఒకరు ఇద్దరు అమ్మాయిలు కనిపిస్తారు. మనం కళ్ళు మూసుకుంటే చూసిన జనాలకి భక్తులుగా ఉంటాం.
అయితే మనం
అదేంట్రా, మనం కళ్ళు మూసుకుంటే ఎంతో మంది అమ్మాయిలతో మనం రమించచ్చురా.
ఓ స్వామి, నాకు కూడా విద్య నేర్పించండి స్వామి.
నేర్పిస్తాను రా. అయితే నీకు నేర్పిస్తాను రా. నేర్పించడం గురుధర్మం కదా, త్వరలో నేర్పిస్తాను.
అలాగే స్వామి. ధన్యులు
ఎవడో గాని నెల రోజుల నుంచి తిండి లేని వాడిలాగా వస్తున్నాడు రా. అది కూడా చూడు, అది కూడా మన ఆశీర్వాదం కోసమే వస్తున్నట్టుకున్నాడు రా.
అమ్మా ఎత్తాలి స్వామి.
శిష్య కసక్కు మన ఆశ్రమం మనం పోతుందిరా. ఆ చెట్టు కింద ఉంటే పెట్టల రెట్లు తప్పవు కదా.
అవును మహాత్మా.
కదా ఒరే శిష్య, ఎవడో వాడు వస్తున్నాడు రా, గుణమట్టంగా కనబడుతుండు. మనకు పళ్ళు పలహారాలు అన్ని తెచ్చినట్టుకున్నాడు రా. ఎల్లు, ఆడిని ఆహ్వానించు.
అలాగే గురుత్తమ, తొలేటి అన్నారు, నెల రోజుల క్రితం తిండి లేనారు అన్నారు. ఆ కళ్ళు తెరిచి చూపించుకోండి, తీసుకొస్తాను.
స్వామి స్వామి, మీ దర్శనార్థం వచ్చాను స్వామి.
చెప్పురా.
నిన్నే వచ్చాను స్వామి. మీరు మేఘాలలో తేలియాడుతున్నారని, తీర్థ ప్రసాదం స్వీకరించి మేఘాలలో తేలియాడుతున్నారని మీ శిష్య స్వాముల వారు చెప్పారు. అందుకే ఈరోజు వచ్చాను స్వామి.
చెప్పు, ఈ సమస్య ఏంటో చెప్పరా.
సమస్య అంటే నాది కాకపోవచ్చు, మా ముసలాయనకి రెండు దినముల నుండి విరోచనం కావడం లేదు స్వామి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమిటి ఏమిటి రెండు రోజులకి మీ ముసలోడికి అవ్వకపోతేనే బాధపడిపోతున్నావా, ఇక్కడికి వచ్చావా? అయితే మా గురువు గారికి నెల రోజుల నుంచి అవ్వలేదు.
ఒరే అపరాక్షుడా, మన సొంత విషయాలు చెప్పాలా, ఇతరులకి చెప్పకూడదురా.
స్వామి స్వామి, మీ ముంత పట్టుకుని నేను వదలను స్వామి. నా
ఏంట్రా నా ముంత పట్టుకున్నావు?
స్వామి, ఈ ముంత నేను వదలను స్వామి. మీ ముంత నేను పట్టుకునే ఉంటాను స్వామి. నా సమస్య తీర్చు, నా సమస్య తీర్చు స్వామి.
ఒరే నా ముందుకురా. ఏంట్రా నీ సమస్య?
చెప్పాను కదా స్వామి, చెప్పాను కదా స్వామి.
ఆసుపత్రికి వెళ్ళరా, నీ సమస్య నేను తీర్చలేనురా.
ఒరేయ్ స్వామి,
మా కసక్కు స్వామి ఆవిడ ఏదేదో చెప్తాడు, అది నువ్వు వింటావా?
అది కాదు స్వామి, నా ముంత డబ్బు కావాలి స్వామి.
ఒరే కసక్కు, ఈడికి వచ్చి ఈడిపించరా. వచ్చిన ఆయి పట్లే పట్టుకున్నాడు రా, ఈడిపించురా. ఈ మానవులు మాత్రం చాలా మూర్ఖులురా. మనం వెళ్ళి హిమాలయలో తపస్సు చేసుకుందాం రారా. నీ మాత్రం ఉండదు.
పదండి గురువు గారు.
వద్దు వద్దు వద్దు,
స్వామి స్వామి ఆగండి స్వామి.
ఒక్క నిమిషం. ఇంతటి సరసానంద స్వామికి ఆడు ఇబ్బంది పెట్టాడంటే మరి ఇక్కడ ఉండలేము. పదండి స్వామి, పదండి.
పదండి రా పదండి.
పోయింది.
ఏది జారిపోయినా పర్లేదు, నా మరచెంబు మాత్రం జారకూడదు.
అదే పదండి స్వామి.